ఇప్పటికిప్పుడే చెప్పాలి.
నాకు ఒక కవిత్వాలు ఏమో రావు నాకు, కానీ ఆ గుడికి వెళితే కొడతారు గంట, గుడికి వెళితే కొడతారు గంట, శ్రీ వర్షిని నేను కలిస్తే పండతాది పంట.
ఆ ఆ ఏం పంట?
అదే ఆ పంట ప్రేమ పంట అనుకో, శోభనం పంట అనుకో, పెళ్లి పంట అనుకో, పిల్లల పంట అనుకో, ఏ పంట అనుకో, నీ ఇష్టం వచ్చిన పంట వేసుకో వేసుకో.
ఏం పంట? ఆ నెక్స్ట్ అయిపోయిందా? శ్రీవర్షినికి బాయ్ చెప్పండి మరి.
సిరి నువ్వు ఎక్కడున్నా సరే జాగ్రత్త సిరి, మూడు పూట్ల బూచి సిరి, జాగ్రత్త సిరి, అన్నం తిను మూడు పూట్ల.
టయానికి తిని
ఇంకొక నాలుగు రోజులే అయితే లేదు. ఏ నేను పేదోడిని కరెక్టే, నేను పేదోడిని కరెక్ట్, కానీ నాకు మధ్య నేను కూడా దాపెట్టే డబ్బులు ఒక యాభై వేలు దాకా దాపెట్టాను, తీసుకొస్తా, మన ఇద్దరం ఎంత చేద్దాం, పెళ్లి చేసుకుందాం, ఏం బాధపడుకో. నేనా నేను పేదోడిని సిరి కరెక్ట్ కాదంటే, కానీ పెళ్ళి నాకు ఏమో చెప్పలేం కదా, మారుతుందేమో.
ఫోన్ చేస్తుంది సిరి, ఫోన్ చేస్తుంది.
అవునా?
వినిపించలేదు మీకు?
వచ్చింది వచ్చిందా? ఓకే. హలో, అవునా, ఎక్కడ సిరి? ఓకే సిరి, సిరి జాగ్రత్త సిరి. అదే అందరిలో అందరిలో బతికిస్తే ఓకే, అందరిలో ఓకే సిరి, అలాగే సిరి. లేదు సిరి, ఎవరు పక్కన యాంకరా సిరి, అసలు ఆ అమ్మాయికి నాకేం సంబంధం లేదు సిరి.
మైక్ మైక్ మైక్
ఆ సిరికి టెలికాస్ట్ అవ్వలేదు, అప్పుడు ఎట్లా చూస్తుంది?
సిరి లేదు సిరి, ఏంటి లైవ్ లో ఈ ప్రోగ్రామ్ చూస్తున్నావా? అవునా,
మీరు ఎవరైనా లైవ్ పెట్టారు ఇక్కడ వాళ్ళు?
లైవ్ ద్వారా చూస్తున్నావు, ఎవరు సంతోషం? ఓకే ఓకే, అలాగే సంతోషం. ఎన్నిసార్లు చెప్పారు బాయ్ నీకు లైవ్ పెట్టద్దని?
ఫోన్ కట్ ఫోన్ కట్ అయిపోయింది.
లేదు లేదు సిరి, లేదు సిరి, ఆ అమ్మాయికి నాకే సంబంధం లేదు సిరి.
అది
ఒకసారి నువ్వు చెప్పు ఒక మాట. హలో అమ్మాడు
హలో, ఎవరు మాట్లాడట్లేదు.
మాట్లాడు సిరి, మాట్లాడు సిరి. ఏమైంది సిరి ఇప్పుడు? అది లేదు సిరి, ఆ అమ్మాయికి నాకే సంబంధం లేదు సిరి.
కట్ అయిపోయింది ఫోన్, కట్ అయిపోయింది ఫోన్, కట్ అయింది,
ఆ అమ్మాయి ఒక జస్ట్ ఒక యాంకర్ అంతే. ఆ అవన్నీ ఈరోజు కామన్యా ట్రెండ్ మారిపోయింది కదా టెక్నాలజీ.
అయిపోయింది అయిపోయింది.
ఓకే, thank you సరే, ఉంటా సరే సరే సరే, తిన్న తిన్నాను నువ్వు? ఆ జాగ్రత్త, తిని తిను. ఎవరు అవట్లేదు కదా, అగోరిగడ్డ ఓడా, వాడిని ఏం చేస్తాను, చంపేస్తావాడిని అగోరిగడ్డ.
చచ్చిపోయాడు అన్నారు కదా, మళ్ళీ ఎలా చంపేస్తారు?
ఆడు ఒక సమాధిలో నుంచి చేసి వచ్చే సచ్చిన శవాన్ని కూడా మళ్ళీ చంపేస్తా
ఏంటి అరుంధతి లాగా?
ఎలాగైనా సరే.
అంటే మీరు ఇప్పుడు అరుంధతియా మీరు?
ఏదైనా సరే. ఎవరు నేను ఎందుకు అరుంధతి ఆ లేదు సరే, అలాగే సరే, అట్టే సరే.
మరి మీరు చెప్పింది అట్లాగే ఉంది.
యాంకర్ అమ్మాయి తను జోకులు వేస్తున్నాడు, తన పెద్ద జోకరు సరే, తను తను మాట్లాడుతుంది పెద్ద జోకు. ఆ అమ్మాయి ఏం పేరు? పేరా నక్షత్రమో ఏదో సన్నమో, ఏం నక్షత్రాలు చూసావా?
ఆ నక్షత్ర.
ఆ పేరు చూడు ఎట్టుందో, నక్షత్రాలు మేఘాలు సందమామ రాత్రి చూడు, ఆ పేరు చూడు ఎట్టుందో. నీ పేరా సిరి, ముద్దుగా శ్రీ వర్షిని, ఉమ్మా, ఎంత బాగుంటుంది.
అసలు పెట్టేసి గంట అవుతుంది కదా ఫోన్.
ఉమ్మా. ఓకే సిరి, ఆ ఓకే సిరి, ఆ I love you Siri, okay love you love you Siri, love you.
చాలు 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 చాలు.
Sorry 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 సిరితో కొద్దిగా పర్సనల్ గా సారీ ఏమంటే
లాస్ట్ అండ్ ఫైనల్ గా అఘోరికి ఏమైనా వార్నింగ్ ఇవ్వాలనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఆ అఘోరి గారిని సమాధి చేసాం. ఆడు కానీ ఇప్పుడు లేచి వచ్చాడంటే సచ్చిన శవాన్ని కూడా మళ్ళీ చంపేస్తా, మళ్ళీ అదే సమాధిలో పండేస్తాను.
వెళ్ళిపోండి.
ఎలానే ఎలానే ఓడా
ఆ.
ఏ.